అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇలాంటి వారికి హయ్యర్ పెన్షన్ మే ఐదు నుండి శాంక్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం సుదీర్ఘకాలంగా ప్రైవేటు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన E P S ninety five higher pension విషయంలో చర్యలు తీసుకుంటోంది. సుప్రీంకోర్టు ఆదేశానుసారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్కు సంబంధించి ఇప్పటికే పెన్షన్పై ఆర్డర్లను సైతం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు జారీ చేసింది. ఈ నేపథ్యంలో హయ్యర్ పెన్షన్ను ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను పరిణామాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. E P S ninety five pension scheme ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి త్వరలోనే పెన్షన్ పే ఆర్డర్లు అందించేందుకు ఈపీఎఫ్ఓ కసరత్తు చేస్తోంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనుసారం ఇప్పటికే ఉద్యోగుల నుంచి హయ్యర్ పెన్షన్కు సంబంధించిన అప్లికేషన్ను తీసుకున్నారు. వీరిలో చాలామందికి పెన్షన్ పే ఆర్డర్లు లభిస్తున్నాయి. గతంలో పార్లమెంటులో కేంద్ర కార్మిక శాఖ మంత్రి తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటికీ ఇరవై రెండు వేల మంది సభ్యులకు పెన్షన్ పే ఆర్డర్లను అందజేసినట్టు పేర్కొన్నారు. నిజానికి హయ్యర్ పెన్షన్ కోసం అర్హులైన ఉద్యోగులను రెండు వర్గాలుగా విభజించి ఈపీఎఫ్ఓ పెన్షన్ పే ఆర్డర్లను అందజేస్తుంది. ఇందులో ఒకటి ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగులుగా విడదీసి నిబంధనలు తయారు చేశారు. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగుకు ముందు రిటైర్ అయిన ఉద్యోగులు వీరు ఈపీఎస్ నైంటీ ఫైవ్ సభ్యులుగా ఉన్నప్పుడు వారి పనిచేసే కంపెనీతో కలిసి పేరా పదకొండు మూడు కూడా కింద జాయింట్ ఆప్షన్ అందించారు. వీరు ఈ ఈపీఎఫ్ ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం క్లెయిమ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అయితే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్ అయిన లేదా ఇంకా పనిచేస్తున్న ఉద్యోగుల కోసం పేరా పదకొండు మూడు కింద జాయింట్ ఆప్షన్ వినియోగించుకోలేదు. అయితే వీరు ఈ పెన్షన్కు అర్హులు కారు. అయితే ఈపీఎస్ కాంట్రిబ్యూషన్ గరిష్టంగా పదిహేను వేలపై మాత్రమే లెక్కిస్తారు, పూర్తి జీతంపై లెక్కించరు. మీరు ఆన్లైన్ ద్వారా హయ్యర్ పెన్షన్కు అర్హులు అవుతారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే అనంతరం జాయింట్ ఆప్షన్ ఫారం దాఖలు చేయడం ద్వారా హయ్యర్ పెన్షన్ కోసం కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. మరి ఇంకా వివరాలు చూసేద్దాం. ఇంకా దీని గురించి ఇంకేం చెప్తున్నారు అనేది, హయ్యర్ పెన్షన్ విషయంలో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు ఇవే. ఏంటంటే, మొదటిది, ఇప్పటి వరకు మొత్తం పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు అయితే చేసుకున్నారు. హయ్యర్ పెన్షన్ కోసం ఈపీఎఫ్ఓ ఇప్పటి వరకు మొత్తం ఐదు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది దరఖాస్తులు తిరస్కరించింది. దీనికి కారణం నిబంధనలు ఉల్లంఘించడమే. అయితే E P F O three point nine two మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల దరఖాస్తులను సవరణ చేయాలని అభ్యర్థులకు దరఖాస్తులు తిరిగి పంపింది. ప్రస్తుతం ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల దరఖాస్తులు ఈపీఎఫ్ఓ వద్ద పరిశీలనలో ఉన్నాయని సమాచారం. మొత్తం రెండు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మందికి హయ్యర్ పెన్షన్ కోసం పాత బకాయిలు చెల్లించాలని డిమాండ్ నోటీసులు అయితే జారీ చేసినట్లు మనకు సమాచారం అయితే అందుతుంది. ఈ ఈ విధంగా అయితే వచ్చేసింది. మరి ఇంకా వివరాలు చూసేద్దాం. ఇప్పటి వరకు అయితే డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు మంది హయ్యర్ పెన్షన్ కోసం చెల్లించాల్సిన బకాయిలను ఈపీఎఫ్ఓ వద్ద డిపాజిట్ చేశారు. ఇది ఇలా ఉంటే గత రెండు సంవత్సరాల్లో మొత్తం ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మాత్రమే పెన్షన్ చెల్లించేందుకు అధికారికంగా ఆర్డర్లు జారీ చేసినట్లు కేంద్ర మంత్రి పార్లమెంట్లో పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.